నా కడుపులో చెడ పుట్టారు, నా ఇంట్లో ఉండొద్దు. నడు, నడు.
ఈసారి Bigg Boss హౌస్ లోకి సెలబ్రిటీసే కాదు, మీకు అవకాశం.
అబ్బని అమ్మ, Bigg Boss కొత్త సీజన్ స్టార్ట్ అవుతుంది. మన సోటి సామాన్యులకు కూడా అవకాశం ఇస్తా అంటారు. మేము అప్లైన్ అయితే చేసుకుందాం, అత్త అత్త పోతే పోతుంది, చేసుకుంటే ఏం పోతుంది, చేసుకుందాం.
తమ్మి కనదారు ఉన్నావా?
ఆ ఉన్నదా శంకర్ అన్న, దా కూసో, ఇట్లా కూసో.
ఏ కూర్చోడు ఎందుకు కానీ ఇంకా పైసలు అడుగుతేమే.
నీ పైసలు ఎటు పోతాయి కానీ కూసో, నువ్వు ఇటు కూసో, ఇట్లా కూసో, నేను చెప్తా కానీ.
కుడి చేతుడు నడుగు కుడి చేతుడు ఉంది మరి.
కొద్దిగా ఇరిగిందే,
ఇరిగింది చేసావు అబ్బా, ఇరిగి నేను నడుము ఇరిగిపోతుంది.
ఇరిగింది, మెల్ల కూసో, మెల్ల కూసో, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. ఇరవై రెండు కుర్చీలు వేసిన
సరే తమ్మి, ఇంకా పైసలు అయితే పట్టుకురా, పన్నెండు పోతా.
ఇంట్లో పోయి తీసుకొస్తా. ఇవే శంకర్ అన్న యాభై వేలు.
అయ్యో లక్ష అడిగిగా తమ్మి, యాభై ఇస్తున్నావు.
ఇక నా దగ్గర క్యాష్ గవ్వే ఉన్నాయే, మనకు వేరే కాడ నుంచి వచ్చేటి ఉన్నాయి కానీ అతను అడిగినా అతను ఎల్లుండి ఇస్తా అంటుండు. మరి ఎల్లుండి ఇస్తా నడతాయా నీకు?
అబ్బా తమ్మి ఎల్లుండంటే నడది, నా బిడ్డ సీట్ వచ్చింది, ఎట్లనే చేసి రేపు పంపించాలి పైసలు తమ్మి.
అయినా నీ అదృష్టమే, అంత పెద్ద యూనివర్సిటీలో నీ బిడ్డకు సీట్ వచ్చారంటే ఏందనుకుంటున్నావు? అయినా నీ బిడ్డ అదృష్టం నీ అదృష్టం అనుకో.
మా పూజమ్మ చదువులో బాగుసారి ఉంటుంది తమ్మి, అందుకే ఎంత తప్పైనా పర్లేదు అని చెప్పేసి చదివిస్తున్నా. ఇక భగవంతుని పుణ్యాన్ని ఏమన్నా నౌకరు వచ్చిందనుకో వాళ్ళ కాలం వాళ్ళు నిలబడతారు.
నువ్వు అన్నది కూడా కరెక్టేనే శంకరన్న. ఈ రోజులలో ఆడపిల్లని ఎంత మంచిగా చదివిస్తే అంత మంచిది, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ నీళ్ళ పడతారు. సరే గాని పైసలు మరి మీ ఇంట్లో వాళ్ళకి ఫోన్ పే లేదా? కొడుకు కానీ బిడ్డకు కానీ వాళ్ళకి లేదా?
అయ్యో తమ్మిని మర్చిపోయినా, మా కొడుకున్నది, మా కొడుకున్నది, మా రాజు అనుకున్నది.
ఉన్నదా? సరే కొడతా మరి, మనం నెంబర్ చెప్పు.
కొట్టుకో చెప్తా, nine double four zero
Nine double four zero two one zero one three zero.
two one zero one three zero. అంతే.
ఇగో వచ్చినాయి చూడు, విన్నావా?
సరే తమ్మి, సరే తమ్మి, మరిపోతా.
పంపినా.
అన్నా అందరికీ నమస్తే అన్నా, నేను మీ ఆటో స్టార్ రాజు అన్నా. నేను తెల్లందాకా పొద్దున్న దాకా ఆటో పట్టుకొని తిరిగి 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 మళ్ళీ తిరుగుడే అవుతుంది అన్నా.
有人。
నన్ను Bigg Bossకు పంపిరన్నా, మీ దండం పెడతా, మీ కాలు మొక్కుతా. ఆటో పట్టుకొని పోతే ఒక్క పురుగు కూడా ఎక్కుతలేరు అన్నా. నా బాధ అర్థం చేసుకొని నన్ను Bigg Bossకు పంపించాలని కోరుకుంటున్నా, మీ దండం పెడతా, మీ కాలు మొక్కుతా. అవసరమైతే నేను గెలిచినాక మనిషికి వెయ్యి రూపాయలు ఫోన్ పై కొట్టిపిస్తా అన్నా.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
మీ దండం పెడతా, నన్ను గెలిపిర్రి, వాళ్ళకైనా గెలిపిర్రి. ముందైతే అక్కడ దాకా పోయేటట్టు నన్ను సపోర్ట్ చేయర్రి. ఒకటే నూట యాభై రూపాయలు కిరాయి వచ్చింది, అలాని దించేస్తా, ఓకేనా?
ఓ రాజన్న, ఆటో నాదే, ఎటు తీసుకుపోతున్నా? చల్లగా ఉందని సెట్ కింద పెట్టినే, ఆటో ఎటు తీసుకుపోతున్నా?
అయ్యో ఆటయ్య తమ్మి, జస్ట్ రీల్ తీసుకునే గంతే Bigg Boss కోసం.
Bigg Boss లేదు ఏం లేదు, నాడికి నీ దొంగ మొఖం నా చెప్పు. కానీ
నన్ను దొంగ ముఖంలో చెప్పండి, నీ షిప్పిరి ముఖంలో నా చెప్పు. నీ ఆటో నేను ఎత్తుకపోతున్నా, దొంగతనం చేస్తున్నా.
ఓన్ తెలుసు, ఎత్తుకపోయినా ఎత్తుకపోతే కావచ్చు. నాడికి వెళ్ళి నడు.
ఆటో నీది కాబట్టి సైడ్ పోతానా, లేకపోతే పొట్టు పొడి అంపడోని. నాకు ఒక్కసారి Bigg Boss లో ఛాన్స్ రాని ఆడికెళ్ళి వార్నింగ్ ఇస్తా నీకు.
కచరా నా కొడక.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ప్రసన్న. సీజన్ నైన్ Bigg Boss లోకి వెళ్ళాలి అనుకుంటున్నా. సో ప్లీజ్ అందరు నాకు సపోర్ట్ చేసి Bigg Boss కి పంపియుర్రి.
అక్క గట్ల కాదే, ఒక సినిమా డైలాగ్ చెప్పు.
సినిమా డైలాగా? సినిమా డైలాగులు నాకు రావే.
రాకపోతే Bigg Boss లోకి ఎట్లా పోతావే?
డైలాగులు అత్తనే పోతారా నే Bigg Boss కి?
లేకపోతే ఊపుకుంటా పోతారా Bigg Boss కి? మంచి డైలాగులు చెప్పాలి, మంచిగా మాట్లాడాలి. అట్లయితేనే Bigg Boss పోతావు, లేదంటే పోవు.
మంచిగా డైలాగులు చెప్పి మంచిగా మాట్లాడితేనే Bigg Boss లోకి పోతారా? మరి ఇంతకు ముందు అయిన వాళ్ళు తన్నుకున్నారు, గుద్దుకున్నారు, తిట్టుకున్నారు.
మరి అట్లా లొల్లి పెడితేనే Bigg Boss లోకి వెళ్తావే.
నేను Bigg Boss లో గెలవాలంటే లొల్లి పెట్టాలన్నమాట.
నువ్వు Bigg Boss లో గెలవాలంటే ఫస్ట్ సెలెక్ట్ కావాలి.
నేను ఎందుకు సెలెక్ట్ అనే పక్కా సెలెక్ట్ అవుతా.
నువ్వు Bigg Boss కి సెలెక్ట్ అవుతావు, ఇక నేను చూస్తా.
నేనెందుకు సెలెక్ట్ కానీ పక్కా సెలెక్ట్ అవుతా. నువ్వు కూడా ఏమైనా వీడియో తీసి పెట్టు, నువ్వు కూడా సెలెక్ట్ అవుతావు.
ఎవరు పడతారు సెలెక్ట్ కావడానికి? ఏమన్నా ముగ్గుల పోటానే పోరి. Bigg Boss అంత ఈజీ కాదు.
అందరికి ఈజీ కాకపోవచ్చు, నాకు మాత్రం ఈజీయే. నువ్వు కూడా వీడియోలు తీయే, పక్కా ఛాన్స్ వస్తుంది.
నాకు Bigg Boss వద్దు, అలా కొయ్యలు పెట్టుకున్నాడు వద్దు, నాకు ఏది వద్దు.
నీకేంది మంచిగా యూనివర్సిటీలో సీట్ వచ్చింది, నాకు చూడు దుకాణంలో స్వీట్ కూడా రాలే. నేను Bigg Bossకే పోతా ఇక. ఒరే వీడియో తీయే.
ఏదన్నా ఒక డైలాగ్ చెప్పే తీస్తా.
నీ అవ్వ ఇదొకటి డైలాగ్ డైలాగ్ అని సావా దొబ్బుతుంది. చెప్తా పెట్టుకా.
ఓకే అక్క చెప్పు.
చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, మాడిపోతావు, మసైపోతావు.
నీ మసావుడద్దు, నీ మావుడద్దు, వే ఇడువే. ఏదో టైం పాస్కి మాట్లాడదామని వస్తే నీ Bigg Boss వీడియోలని ఆ వీడియోలని నన్ను సావ దొబ్బుతున్నావు. నీ దోస్తద్దు ఏమద్దు, పో, నేను పోతున్నా.
పోతే ఓ నువ్వైతే మా అంటే నువ్వు మీ ఇంటికి పోతావు. ఈ వీడియోకి ఇట్లా సెలెక్ట్ అయింది అనుకో, నేను డైరెక్ట్ Bigg Boss కోతా. ఎప్పుడు ఈ వీడియోది.
హలో రాజు, ఎక్కడున్నావురా?
ఆఫీస్ కాడా.
ఏం చెప్తున్నారు? అక్కడే చెప్తున్నారు? పొలం కాడికైనా పోయి వచ్చావురా?
నేను పోనే, నువ్వే పో.
నేనే అన్న మళ్ళా నువ్వు అక్కడ ఏం ఏం పని చెప్తున్నావు? అంత పెద్ద పని నీకు? మరి అదే మరి గంగాధర్ బాబు పైసలు కొట్టిండు ఆ చూడు, యాభై వేలు కొట్టించినా
చూస్తా పని వచ్చినాయి యాభై వేలు
వచ్చినాయా? సరే సరే మరి.
అన్న అందరికీ నమస్తే అన్న, నేను Bigg Boss పోవాలనుకుంటున్నాను. కొంచెం సపోర్ట్ ఇచ్చి ముందుకు నడపాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను అన్న. నేను Bigg Boss కోసం మట్టి కూడా బుక్తానన్నా.
కట్ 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 బాలమూర్తి ఎక్కువ పోసుకురా, మట్టి లెక్క కనబడాలి అది.
హే ప్రభు, హే ప్రభు, హే హరి రామ్ కృష్ణ జగన్నాథ ప్రేమానంద్, ये क्या హువా?
అది ఇంత మంచిగా చేసినా మొత్తం చెడగొట్టినావు కదా, కష్టపడి చేసినది.
ఏం కష్టపడి చేసినావురా? ఇది మట్టి బుక్కినట్టుందా? ఏమన్నా సత్తపిండి బుక్కినట్టుంది. రెండు చేతులతో మంచిగా ఇట్లా బుక్కాలా.
సత్తుపిండినా సత్తుపిండి లెక్క అంటే రా.
అరే ఇది సత్తపిండి అని నీకు నాకు తెలుసు, జనాలకు తెలుసారేమన్నా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
అరే నువ్వు మంచిగా బుక్కురా మట్టి లెక్క, Bigg Boss లో మనల్ని వెళ్తారు.
సరేరా, నువ్వు ఇప్పుడు పెట్టుకోపో, నేను మంచిగా చేస్తా.
సరే యాక్షన్.
హాయ్ అన్న, నేను మీ రైతు బిడ్డ నరేష్ అన్న. మీరు నన్ను Bigg Boss పంపిస్తే నేను రైతు కష్టాలన్నీ చెప్పుకుంటా అన్న.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
పొద్దుల నుంచి తెల్ల నాకు మొత్తం పొలాల వాడు ఉంటామన్న. మీరు సపోర్ట్ చేస్తే నేను Bigg Boss పోతా అన్న. దయచేసి మీరు కొద్దిగా Bigg Boss పంపిరా అన్న నన్ను.
ఓరిని గిందికైనా గింత మీద పట్టుకొచ్చింది. నేను మా Bigg Boss పంపిస్తారు కానీ మీ అయ్యా ఫస్ట్ పొలానికి మందు అలుకుమన్నాడు అలుకు.
గప్పనానికి మందు వస్తారే, అవన్నీ మా చూసుకుంటాడు, గవన్నీ మనకు నడవు. మంచిగా ఇంటికాడ కాలు మీద కాలేసుకుని వండుకోడే ఫోన్ వత్తుకుంటా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
చే నీ పొలానికి కనబడదు కానీ ఇంకా చెప్పాడు చెప్పాడు ఏమంటారు నేను పొలానికి మందు అలుకు మండలకు కానీ ఇంకా Bigg Boss పోతాడు అన్నా, Bigg Boss పోతా అన్న అనుకుంటా.
అరే నీకేం తెలుసు అన్న, గిట్లు ఎత్తనే Bigg Boss సెలెక్ట్ చేస్తారు. రైతు బిడ్డ ఫుల్ సపోర్టింగ్ ఉంటది. ఇక Bigg Boss విన్నర్ మనమే, ధూమ్ ధామ్ ఉంటది.
Bigg Boss స్టార్ట్ అయితే ఇదే టచర్ మా అందరికి. అన్నా Bigg Boss పంపి, అన్నా Bigg Boss పంపి అంటారు ప్రతి ఒక్కడు. ఏ ఒక్కని తోకదలే తోడదే ప్రతి ఒక్కడు Bigg Boss అంటారు.
తెలియే మాకు తోక తెలుస్తుండని తెలియదు, కానీ మేమైతే Bigg Boss పోవాలా. ఇప్పుడు తీసిన వీడియో Bigg Boss పంపి.
సరే తప్పుతా పంపక.
బుజ్జి అమ్మేటి పోయిందిరా?
గీ సత్తి పెద్దమ్మల ఇంటికేంది బాబు?
నీ చదువు కోసం లక్ష రూపాయలు తీసుకొచ్చిన, నీ అకౌంట్లో వేసేద్దాం పారా బిడ్డ. పా, నువ్వు తయారుగా. రాజు ఏమైందిరా పిస తిరుగుతావు అటు ఇటు?
ఏం కాలేదు బాబు.
మరి ఏందిరా అటు ఇటు తిరుగుతున్నావు? కానీ నిన్న గంగాధర బాబు నీ అకౌంట్లో యాభై వేలు కొట్టే కదా, ఆ చెల్లమ్మ తోలుకొని పోయి చెల్లమ్మ అకౌంట్లో పైన చేస్తాపా. ఏమైందిరా సప్పుడే వినబడతలేదా?
అది బాపు, నీకు ఎట్లా చెప్పాలో నాకు అర్థమవుతలేదు
అగో ఏమైందిరా?
బాపు. Bigg Boss కొత్త సీజన్ స్టార్ట్ అవుతుంది కానీ ఇక ఈసారి సామాన్యులకు కూడా అవకాశం ఉంది అంటే ఇక నేను కూడా ఒక వీడియో తీసి పోస్ట్ చేసింది. ఆయనతో నాకు నిన్న ఒక ఫోన్ వచ్చింది.
హలో, మీరు రాజ్ కుమార్ కదా? మీరు బిగ్ బాస్కు సెలెక్ట్ అయ్యారు.
అవునా? నిజంగా నాకు నమ్మబుద్ధి అయితే లేదు. Bigg Boss వచ్చింది. అరే Bigg Boss నుంచి ఫోన్ వచ్చిందిరా.
అమ్మ దొరికి రాజన్నకు భలే ఛాన్స్ వచ్చిందేందిరా. నేను పొలాలు దిగి మట్టి పూసుకున్న రైతు బిడ్డనన్నా నాకు ఛాన్స్ రాలే.
నీ వీడియో చూసి నిన్ను సెలెక్ట్ చేయడం జరిగింది. కాకపోతే ఇక్కడ సెలబ్రిటీలు బాగున్నారు. ఒక్క యాభై వేలు సెట్ చేస్తే నువ్వు ఓకే అయిపోతావు.
యాభై వేలు నేను పంపుతా సార్, నాకు ఖచ్చితంగా ఛాన్స్ కావాలి అంతే. Bigg Boss అంటే నాకు బాగా ఇష్టం సార్.
అయితే ఇప్పుడే యాభై వేలు పంపు, నువ్వు బిగ్ బాస్లో కన్ఫర్మ్ అవుతావు.
సార్ ఇప్పుడే ఒక్క రెండు నిమిషాలలో పంపుతా
ఇదే నెంబర్కు వాట్సాప్లో స్కానర్ పంపిన అమౌంట్ పంపు.
సార్. వచ్చినాయి సార్, చూడు సార్.
ఓకే, మీరు బిగ్ బాస్లో కన్ఫర్మ్ అయిపోయినట్టే.
సార్ మరి ఎప్పుడు రమ్మంటారు, ఎక్కడికి రమ్మంటారు సార్?
రేపు మీరు ఇదే నెంబర్కు పొద్దున ఫోన్ చేయండి, ఎక్కడికి రావాలో చెప్తాం.
సరే సార్. రేపు గీ టైంకి ఫోన్ చేయమని అన్నారు. అయితే ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. నేను ఆ యాభై వేలు పంపిన హిస్టరీ కూడా కనబడతలేదు.
అయ్యో దరిద్రుడా, నా బిడ్డ బతుకు నాశనం చేసావు కదరా, నా కడుపులో చెడగొట్టావు కదరా నువ్వు. దాని చదువు కోసం అప్పు చేసి మరి పైసలు తీసుకొచ్చి పెడితే అవి కూడా నాశనం చేస్తావు కదరా. నా కడుపులో చెడగొట్టావురా, నా ఇంట్లో ఉండొద్దు. నడు, నడు, నడు.
ఆపే, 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 ఇది అనే పెడితే, ఇది అనే పెడితే బాబు కొట్టకే.
నా బిడ్డ చదువు నాశనం చేసావు, కొడుకని ఇంటకత్తే చంపుతాయ్యాలా నువ్వు నువ్వు వీడికి రాకి ఇంటకి వచ్చే వరకు బిడ్డ అయ్యాలి పని చేస్తావు బిడ్డ అనుకో.
ఆ, బాబు. ఆ, ఆ, అదే, దండం పెడతా, కొట్టు.
అరే అన్న, ఎందుకు చేసినవురా ఈ పని?
నాకేం తెలుసురా ఇట్లా అవుతుందని. ఎవరో Bigg Boss నుంచి ఫోన్ చేస్తానమని అంటే నిజంగానే Bigg Boss నుంచి ఛాన్స్ వచ్చింది కావచ్చు అనుకొని యాభై వేలు పంపమంటే పంపిండ్రా. ఇక మళ్ళీ ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది.
అయ్యో అన్న, గింత పని ఎందుకు చేసినవురా? ఎవరు పడితే వాళ్ళు ఫోన్ చేసి ఏది పడితే అది చెప్తే నమ్మద్దురా. ఈ మధ్య సైబర్ నేరాలు బాగా తయారయ్యర్రు.
ఆ ముండ కొడుకులో Bigg Boss పేరుతో నిన్ను మోసం చేసిర్రు. చదువుకోలేదు. నడు మళ్ళీ కవిగా నీ వల్ల నా బిడ్డ చదువు కొడుకను సంపద బిడ్డను వీడికి వచ్చే అంటే ఏమనుకుంటావు?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సో ఫ్రెండ్స్, మీకు ఆల్రెడీ ఈ వీడియోలో మెసేజ్ అర్థమైపోయి ఉంటది. అంటే ఇప్పుడు Bigg Boss season nine start అయింది కదా, అంటే మన లాంటి వాళ్ళకి Bigg Boss లో పోవాలని ఆశ ఉంటది. ఆ ఆశని అవసరంగా తీసుకొని ఈ సైబర్ నేరగాళ్ళు ఇట్లా రెచ్చిపోయి మోసాలు చేసే అవకాశం ఉంటది ఉంటది అన్న ఉద్దేశంగానే నేను తీసిన. సో ఈ వీడియో ఇట్లా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి. Bye bye.
Bye bye.
<laughs>